టీమిండియా క్రికెటర్ మన హైదరాబాదీ క్రికెట్ mohammed siraj గురించి తెలిసిందే. ఇండియన్ టీంలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్. ప్రస్తుతం ఫోకస్ మొత్తం క్రికెట్ పైనే ఉన్న త్వరలోనే ఓ ఇంటివాడు అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఒక మంచి అమ్మాయిని చూసి మనోడికి నిఖా చేయాలని ఇంట్లో వాళ్ళు కూడా ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. ఈ లోపే సిరాజ్ బాయ్ ఓ అమ్మాయిని ఇష్టపడినట్లు తెలుస్తోంది. ఆ అమ్మాయి సాధారణ అమ్మాయి కాదు, వరల్డ్ వైడ్ గా గుర్తింపు ఉన్న గ్లామర్ గర్ల్. సిరాజ్ ప్రస్తుతం ఐపీఎల్ లో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఈ సీజన్ లో గుజరాత్ టైటాన్స్ కు ఆడుతున్నాడు మియాభాయ్. అయితే రీసెంట్ గా సిరాజ్ ఓ అమ్మాయి ఫోటోకు ఇన్స్టాగ్రామ్ కు లైక్ కొట్టాడు. సాధారణంగా క్రికెటర్లు ఏ చిన్న పని చేసినా అది హైలైట్ అయిపోతుంది, నెటిజన్ల దృష్టిని ఇట్టే ఆకర్షిస్తుంది. ఇప్పుడు సిరాజ్ ఓ అందమైన అమ్మాయి ఫోటోకు లైక్ చేయడం కూడా వైరల్ గా మారింది. ఇంతకీ సిరాజ్ లైక్ చేసిన ఆ అమ్మాయి ఎవరంటే ఆమె పేరు హనీన్ హమందోష్. ఆమె సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్, లిబియాకు చెందిన అమ్మాయి. బ్రెజిల్లో కూడా చాలా కాలం నివసించింది. ప్రస్తుతం దుబాయ్ లో ఉంటుంది. కంటెంట్ క్రియేటర్ గా, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గా మంచి పాపులారిటీ సంపాదించుకుంది. మన హీరోయిన్లు ఫ్యాన్స్ తో టచ్ లో ఉండేందుకు ఇన్స్టాలో ఎలాగైనా ఫోటోలు పెడుతుంటారో తను కూడా అలాగే అందమైన ఫోటోలు దిగి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటుంది. ఇన్స్టాలో ఆమెకు ఏకంగా ఆరు వందల యాభై వేల మంది ఫాలోవర్లు ఉన్నారు. ఆమె ఓ ఎనిమిది మందిని మాత్రమే ఫాలో అవుతుంది. తాజాగా ఆమె పెట్టిన ఫోటోలకు సిరాజ్ లైక్ కొట్టడం ఇక్కడ ఆసక్తిగా మారింది. పెళ్లిడికి వచ్చిన కుర్రాడు పాపం ఫోటో చూడగానే పడిపోయాడేమో అంటూ నెటిజన్లు సరదాగా కామెంట్ చేస్తున్నారు. వేరే దేశాల అమ్మాయిలను, బాలీవుడ్ బ్యూటీలను, మోడల్స్ ను, సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లను మన క్రికెటర్లు పెళ్లి చేసుకోవడం కొత్తేమీ కాదు. మన వారిలో బాటలోనే సిరాజ్ కూడా నడుస్తాడో లేదో చూడాలి.